పశ్చిమ బెంగాల్లో మహిళలకు రక్షణ లేకుండా పోయిందన్నారు ప్రధాని నరేంద్ర మోదీ. సందేశ్ ఖాళీ ఘటన బాధ్యులను వదిలిపెట్టే ప్రసక్తే లేదన్నారు. ప్రపంచానికి మార్గనిర్దేశం చేసే స్థాయికి భారత్ చేరిందన్నారు బీజేపీ నేతలు. కూటమిలోని నేతలందరిపైన అవినీతి కేసులు ఉన్నాయన్నారు. పొరుగు దేశాలతో సంబంధాలపై విపక్షాలు తప్పుడు ప్రచారం చేస్తున్నాయన్నారు బీజేపీ నేతలు.
పశ్చిమ బెంగాల్లో మహిళలకు రక్షణ లేకుండా పోయిందన్నారు ప్రధాని నరేంద్ర మోదీ. సందేశ్ ఖాళీ ఘటన బాధ్యులను ఖచ్చితంగా శిక్షిస్తామన్నారు. టీఎంసీ ప్రభుత్వానికి మహిళలంటే గౌరవం లేదన్నారు. కేవలం ఓటు బ్యాంకుగానే చూస్తోందని విమర్శించారు. బెంగాల్లో కేంద్ర పథకాలను సీఎం మమత అమలు చేయడం లేదని ఆరోపించారు. పశ్చిమ బెంగాల్లోని కుచ్ బెహార్లో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు మోదీ. ఎన్ని కుట్రలు చేసినా బెంగాల్లో బీజేపీ జోరును అడ్డుకోలేరన్నారు ప్రధాని.
संदेश खाली की महिलाओं के साथ जो हुआ वो टीएमसी के अत्याचार की पराकाष्ठा थी। अब बीजेपी ने संकल्प लिया है कि वो संदेश खाली के दोषियों को सजा दिलवा कर ही रहेगा।
భారత్ ప్రపంచానికి దిశ దశ చూపే స్థాయికి చేరిందన్నారు ప్రధాని మోదీ. కేవలం 10 ఏళ్లలో ప్రపంచంలో 5వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదిగిందన్నారు. కాంగ్రెస్ ఆర్జేడీ హయాంలో బీహార్ అన్ని రంగాల్లో వెనుకబడిందన్నారు. బీహార్లోని జాముయిలో జరిగిన బహిరంగ సభలో పాల్గొన్నారు ప్రధాని. డబుల్ ఇంజిన్ సర్కార్తోనే బీహార్ అభివృద్ధి సాధ్యమన్నారు మోదీ.
कांग्रेस के राज में भारत को कमजोर और गरीब देश माना जाता था। मोदी ने कहा, भारत वही चंद्रगुप्त मौर्य वाला भारत है। आज का भारत घर में घुसकर मारता है।
ఇండియా కూటమిలోని నేతలంతా అవినీతి పరులేనన్నారు బీజేపీ జాతీయ అధ్యక్షుడు JP Nadda. కూటమిలోని వారందరిపై కేసులున్నాయని ఆరోపించారు. అది అభివృద్ధి కూటమి కాదని అవినీతి కూటమి అన్నారు నడ్డా. ఉత్తరాఖండ్లో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. మోదీని మూడోసారి ప్రధాని చేయాలని ప్రజలు నిర్ణయించుకున్నారన్నారు నడ్డా.
क्या ये सच्चाई नहीं है कि कांग्रेस पार्टी में कोयला का घोटाला हुआ था? क्या ये सच्चाई नहीं है कि कांग्रेस के जमाने में बोफर्स का घोटाला हुआ था? कि कांग्रेस के जमाने में पनडुब्बी का घोटाला हुआ था? तो इन्होंने न जल छोड़ा, न नभ छोड़ा, न स्थल छोड़ा, न पाताल छोड़ा, तीनों लोक में भ्रष्टाचार किया। ये कांग्रेस पार्टी का इतिहास है।
పొరుగు దేశాలతో సంబంధాలకు భారత్ అధిక ప్రాధాన్యత ఇస్తోందన్నారు కేంద్ర విదేశాంగ మంత్రి జైశంకర్. చైనాతో చర్చలు కొనసాగుతున్నాయని చెప్పారు. పొరుగు దేశాలు భారత్ విధానాలకు వ్యతిరేకంగా ఉన్నాయని విపక్షాలు తప్పుడు ప్రచారం చేస్తున్నాయన్నారు. కేరళలోని తిరువనంతపురం ఎంపీగా కేంద్ర మంత్రి రాజీవ్ చంద్రశేఖర్ నామినేషన్ కార్యక్రమంలో పాల్గొన్నారు. 10 ఏళ్లలో ప్రపంచ దేశాల్లో ఇండియా పాత్ర గణనీయంగా పెరిగిందన్నారు జైశంకర్.
We have, I think in many ways, a competitive relationship with China. I mean, at least central government doesn't hide it. We have a challenging relationship with China. But this is a country which is today confident, that which is today capable of advancing its interests, defending its interests. And in a competitive world, we will compete.
మొదటి విడత పోలింగ్ సమీపిస్తుండటంతో బీజేపీ ప్రచార జోరు పెంచింది. మరోవైపు పలువురు బీజేపీ ఎంపీ అభ్యర్థులు నామినేషన్ దాఖలు చేశారు. ఎన్డీఏ అభివృద్ధితో పాటు కూటమి వైఫల్యాలను ప్రచారం చేస్తోంది బీజేపీ.